Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight. So information and entertainment YouTube channel అనమాట. సో ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే డిగ్రీ పాస్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ ఫర్ ఇంటర్వ్యూ త్రూ మనకైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అనమాట. సో దాని గురించి అయితే ఇప్పుడు నేను డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో కొత్త వ్యూవర్స్ ఎవరు ఉంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చాలా వరకు అయితే డిగ్రీ తోటి, ఇంటర్ తోటి, ఐటీఐ తోటి వీడియోలు అయితే చేస్తున్నాను జాబ్స్ మీద. సో మరి ఎంతమంది అప్లికేషన్ చేసుకుంటున్నారో నాకైతే తెలియదు. సో మరొక మంచి డిగ్రీ పాస్ అయిన వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ చూద్దాం. మరి ఎక్కడ, మరి ఎప్పుడు పడినాయి, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి. సో చూసుకుంటే మనకు bric NABI అన్నట్టు. సో ఇందులో వచ్చేసి మనకు వాకిన్ ఇంటర్వ్యూ త్రూ మనకైతే డిగ్రీ పాస్ అయిన వాళ్ళనైతే ఎంపిక చేస్తున్నారు, ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరంటే తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. మంచి ఆపర్చునిటీ, మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చినప్పుడే యూజ్ చేసుకోండి. సో చూసుకుంటే మరి దీని ఫుల్ డీటెయిల్స్ వెళ్తే BRIC National Agri Food and Bio Manufacturing Institute. So ఇందులో మనకు బీఆర్సీ ఎన్ఏబిఐ అంటారు దీన్ని. సో చూసుకుంటే మనకు బ్రిక్ అంటే National Agri Food and Manufacturing Institute అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు ఉద్యోగాలు అయితే పడడం జరిగింది. Just for walk in interview through అయితే మాత్రం వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, జస్ట్ మీరు అప్లికేషన్ చేయాలి, ఇంటర్వ్యూ ఉంటుంది, ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో చూసుకుంటే మరి ఎన్ని ఉద్యోగాలు ఇక్కడ అంటే మనకు దాదాపు మనకు పన్నెండు ఉద్యోగాలను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. So just for walk in interview through అనమాట. సో చూసుకుంటే మరి ఇక్కడ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, మరి ఇక్కడ ఉద్యోగాలకు అప్లికేషన్ మనం చేయాలి అంటే క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి లేదా కళాశాల నుంచి సంబంధిత రంగంలో మాస్టర్ డిగ్రీ లేదా పిహెచ్డి లేదా లైఫ్ సైన్స్ లేదా కెమికల్ సైన్స్ లేదా ఫుడ్ టెక్నాలజీలో బ్యాచిలర్ డిగ్రీ, అదేవిధంగా పదవ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అంటే కొన్ని ఉద్యోగాలు పదవ తరగతితో ఉన్నట్టున్నాయి, కొన్ని ఉద్యోగాలు డిగ్రీతో ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మెయిన్గా డిగ్రీ తోటి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. సో క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. మీకు కంపల్సరీ ఒక ఏదైనా యూనివర్సిటీ నుంచి లేదా కళాశాల నుంచి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఆ డిగ్రీ ఎందులో ఉండాలి అనుకుంటే చూసుకుంటే కొన్ని సంబంధిత రంగాలు ఇచ్చారు మనకు. మాస్టర్ డిగ్రీ లేదా పిహెచ్డి లేదా లైఫ్ సైన్స్ లేదా కెమికల్ సైన్స్ లేదా ఫుడ్ టెక్నాలజీలో బ్యాచిలర్ డిగ్రీ అయితే మీరు కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క జాబ్కి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. జస్ట్ ఫర్ మనకు వాకిన్ ఇంటర్వ్యూతో మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మరి ఇది వాకిన్ ఇంటర్వ్యూ ఎప్పుడు ఉన్నాయంటే చూసుకుంటే మనకు జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నాడు అయితే మనకు డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ఉంది. సో అంతలోపు మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లికేషన్ చేయండి. మనకు నేను పైన చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. జనవరి ఎనిమిదో తారీఖు అయితే మీరు డైరెక్ట్ మీకు వాకిన్ ఇంటర్వ్యూకి పిలుస్తారు, ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ స్క్రూటినీ తీస్తారు. స్క్రూటినీ చేసిన తర్వాత ఎవరైతే మనకు షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు కదా, మెరిట్ బేస్ మీద చేసిన తర్వాత వాళ్ళకి డైరెక్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ చేస్తారు. ఓన్లీ ఫర్ పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. సో బెస్ట్ ఆపర్చునిటీ ఎవరైతే నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్లో సంబంధిత రంగంలో డిగ్రీ కానీ, మాస్టర్ డిగ్రీ కానీ, పిహెచ్డీ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లికేషన్ అయితే చేయండి. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మీకు వెబ్సైట్ లింక్ ఉంది, అది కూడా చెప్తున్నాను, అది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు కంపల్సరీగా వెళ్ళి అప్లికేషన్ అయితే చేయండి. సో వెబ్సైట్ లింక్ చూసుకుంటే మనకు N A B I dot res dot in ఒక వెబ్సైట్లోకి వెళ్ళండి, అప్లికేషన్ ఫామ్ చూడండి, అప్లికేషన్ అయితే చేయండి. ఏమేమి డీటెయిల్స్ అడుగుతున్నారో ఫిల్ చేయండి. మీ యొక్క క్వాలిఫికేషన్ కావచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీ యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ కావచ్చు, మీ నేము, సర్ నేమ్ సంబంధిత క్లియర్గా ఫిల్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. డైరెక్ట్ మీరు జనవరి ఎనిమిదో తారీఖు అయితే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. సో ఈ రోజు ఇది మంచి ఆపర్చునిటీ మనకు డిగ్రీ బేస్ మీద వాకిన్ ఇంటర్వ్యూతో సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి ఎన్ఏబిఐలో అయితే మనకు ఉద్యోగాలు. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి ఉద్యోగ విద్యా సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you.